హాయ్ అండి అందరికీ. మనం ఎంతో టేస్టీ టేస్టీ బూందీ లడ్డు అయితే ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం బయట షాప్లో దొరికే లడ్డూలాగా ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ బయట ఉన్నా కానీ ఇవి బూజు అనేది రాదనమాట. పాడవకుండా ఉంటే కొంచెం లైట్గా బూజు వస్తాయి కదా, అట్లాగే ఏమీ రాకుండా నిలవ ఉంటాయండి. ఇలా కనుక చేశారంటే మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొద్దిగా మందంగా ఉన్న గిన్నెనైతే పెట్టుకోవాలన్నమాట. ఇట్లా వెడల్పుగా కూడా ఉండాలి. అందులో నేను నేను ఏ బౌల్ అయితే తీసుకున్నానో ఆ బౌల్లో ముప్పావు కప్పు వరకు అయితే పంచదారను వేసుకొని అది మునిగేంత వరకు వాటర్ పోసుకొని పాకానికైతే స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆ పాకం కాగేలోపు ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి శనగపిండిని తీసుకొని హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నానండి నేను. నేను అదే తీసుకున్న ఏదైతే గిన్నె ఉందో ఆ గిన్నెలో ఇలా చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. చూడండి, కొంచెం తిక్కుగానే ఉండాలి. లూజ్గా ఉంటే ఏంటంటే పొడవుగా పోసు పోసుగా పడిపోతుంది. ఇట్లా అయితే రౌండ్ బాల్స్ లాగా పడుతుంది అనమాట. అందుకనేసి కొంచెం తిక్కుగానే పిండి కలుపుకోవాలన్నమాట. ఇలా చూపించిన విధంగా చూడండి ఎంత తిక్కుగా ఉందో అలా కలుపుకోవాలి. కలుపుకొని ఇలాంటి చిల్లులు గిన్నెలో వేసుకొని ఇలా గిన్నెకి తడతా ఉంటే బాండీకి ఇలా బాల్స్ బాల్స్గా పడతాయన్నమాట. పిండి లూజ్ అయితే మాత్రం పొడవు పొడవు పోసలాగా పడుతుందండి. లడ్డు అంటే బూందీ లడ్డు ఇలా బాల్స్ లాగే ఉంటే బాగుంటుంది కదా. మనం కొంచెం వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని అవసరం లేదండి. ఇలా వేసుకోగానే ఒక వన్ మినిట్లో తీసేసుకోవాలన్నమాట లడ్డూకి. వేసుకున్న వెంటనే చూడండి, మనం వేసుకున్న వెంటనే తీసేసుకున్నాం, కలర్ చేంజ్ అవ్వకముందే. ఇలా బూందీ మొత్తం అయితే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, బున్ బూందీ అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మన పాకం రెడీ అయిపోయింది. బూందీ అయ్యేలోపు ఊరికే పాకం అంటే చేతికి ఊరికే రెండు వేళ్ళు ఇలా పట్టుకుంటాం కదండి, అలా అంటుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ పాకం ఏం అవసరం లేదు. అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బూందీ తీసి పెట్టుకున్నాం కదా, ఆ బూందీ అంతటినీ కూడా ఈ బాండీలో సారీ ఈ పాకంలో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం బూందీ మొత్తం సరిపోతుంది, ఎందుకంటే మనం కొలత ప్రకారం తీసుకున్నాం కదా, అందుకని బూందీ మొత్తం వేసేసుకోవచ్చు అన్నమాట. వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. కలర్ ఏం అవసరం లేదు బూందీకి, కానీ నేను కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను అనమాట.
మీరు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు అవసరం లేదు. ఇది వచ్చేసి పచ్చకర్పూరం. లడ్డు అంటేనే పచ్చకర్పూరం వేస్తే బాగుంటుంది కదా, మనకి టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. లడ్డు కంటే కంపల్సరీ పచ్చకర్పూరం అనేది వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాము. సారీ, జీడిపప్పు జీడిపప్పు వరకు నేను ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట ఇలా నెయ్యిలో. ఆ జీడిపప్పును కూడా వేసుకొని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కనుక మనం గెంటెతో తిప్పుకుంటే ఆ పాకం అంతా బూందీకి పట్టేస్తుంది. పట్టేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు అనేది చుట్టుకోవాలి కదా, అందుకనేసి చేత్తో అయితే మనకి బాగా కాలుతుందన్నమాట, అప్పుడే దించాం కాబట్టి. ఇలా కవర్లో వేసుకొని కనుక ఇట్లా బాల్స్ లాగా తయారు చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. కవర్ మీద కూడా చూడండి చేతులు ఎంత కాలుతున్నాయో. మనకి కవర్లోనే నైంటీ పర్సెంట్ వరకు లడ్డు అనేది వచ్చేస్తుంది ఇలా కవర్లో చుట్టుకుంటే. ఇంకా ఒక టెన్ పర్సెంట్ ఇలా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటే ఇంకా రౌండ్గా బాల్స్ లాగా వచ్చేస్తాయి. చూడండి మన టేస్టీ టేస్టీ లడ్డు ఎలా రెడీ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకొని ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కంపల్సరీ తెలియజేయండి.